హాయ్ అండి, welcome to hidden food recipes. ఈరోజు మీకు పుల్ల పుల్లగా ఉండే మామిడికాయతో పప్పు మామిడికాయని చేస్తున్నాను. ఇది సీజన్ కాబట్టి పప్పుతో మామిడికాయ బాగుంటుంది కదా. దీనికి కావాల్సిన పదార్థాలు, ముందుగా ఒక కప్పు కందిపప్పును తీసుకుంటున్నానండి. కందిపప్పు అయితే బాగుంటుంది మామిడికాయలోకి. దీన్ని కడిగి శుభ్రంగా కుక్కర్లో వేసేసుకున్నాను. ఒక కప్పుకి 5 కప్పులు వాటర్ తీసుకున్నానండి నేను. ఇక్కడ కొంచెం పలసగా అయితే బాగుంటుంది. అదిగే మామిడికాయ, ఒక మామిడికాయ, ఒక ఉల్లిపాయ, ఒక 5-6 పచ్చిమిరపకాయలు తీసుకుందాము. అవి కట్ చేసుకుని కుక్కర్లో వేసేసుకోవడమేనండి. కుక్కర్లో వేసుకుంటే చాలా ఈజీగా ఉడికిపోతుంది. అందులోనే ఒక స్పూన్ కారము, ఒక అర స్పూన్ పసుపు వేసి మూత పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుందాము. ఒక 5 విజిల్స్ రానిద్దామండి. మామిడికాయ కదా, త్వరగా ఉడకదు పప్పు. వెయిట్ తీసిన తర్వాత మూత తీసేసుకున్న తర్వాత ఇలా వచ్చింది, బాగా ఉడికిపోయింది. దీన్ని బాగా కాసేపు మెదుపుకుందాము. ఇందులోనే సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్నర సాల్ట్ సరిపోద్దండి. సాల్ట్ వేసుకుని బాగా కలిపేసుకుందాము. ఇందులోకి వాటర్ ఏ అంశం లేదండి. తర్వాత దీన్ని తాలింపు పెట్టాలి కాబట్టి బాండి తీసుకుని స్టవ్ వెలిగించుకుని ఆయిల్ వేసుకుందాము. అలాగే వెల్లుల్లిపాయలు దంచుకున్నవి, కచ్చపచ్చ దంచుకున్నవి అందులో వేసుకుందాము. ఇవి బాగా వేగిన తర్వాత అందులోనే ఎండుమిరపకాయలు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, కరివేపాకు కూడా వేసుకుని, ఇంగువ కూడా వేసుకుంటే బాగుంటుందండి పప్పులోకి. వేసుకుని కరివేపాకు కూడా వేసుకుందాము. లాస్ట్లో వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుంటుందండి పప్పులోకి. అది కూడా బాగా వేయించిన తర్వాత పప్పులో వేసి కలిపేసుకోవడమేనండి ఈ తాలింపు అంతా.
అంతేనండి, చాలా ఈజీ రెసిపీ అండి. చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.